మేడ్చల్ శివారు ప్రాంతమైనటువంటి అలియాబాద్, ఎల్లంపేట, ఇక మూడుచింతలపల్లి మున్సిపాలిటీలు ఉన్నాయి శివార్లు అంటే. ఇక రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఈ యొక్క మున్సిపాలిటీ ఎన్నికల్లో ప్రధానంగా ఏంటంటే అన్ని పార్టీల నుంచి ఒత్తిడి విపరీతమైపోయింది. బీఫామ్ మాత్రం ఇచ్చేది ఒక్కరికే. ఇక ఒక్కొక్క పార్టీకి వెళ్ళి ఆశావాహులు కానీ సన్నిహితులు కానీ నలుగురు ఐదుగురు పోటీలో ఉన్నారు. ఎట్లా అని చేసి వాళ్ళ దగ్గర సంజాయిస్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఇవాళ చైర్పర్సన్ కావాలంటే 5-6 కోట్లు ఉండాలి, వారే చెప్తున్నారు వార్తల. ఇక వైస్ చైర్మన్ కావాలంటే 2-3 కోట్లు ఖర్చు పెట్టుకోవాలి. ఒక్కొక్క కౌన్సిలర్ కావాలంటే ఎంత తక్కువ తక్కువైనా 50 నుంచి కోటి రూపాయల వరకు ఒక్క కౌన్సిలర్కు. మరి ఇన్ని పైసలు పెట్టి మరి ఇంత చేసి ఇక ఈ విషయము నాయకుల యొక్క రేట్లు, నాయకులు ఖర్చు పెట్టేటువంటి విధానము ఈ విధమైనటువంటి ఉంటే ఇక ఓటర్లు కూడా తక్కువేం కాదు, వాళ్ళకి 5 నుంచి 10 వేలు ఇవాళ ఒక్కొక్కరికి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ప్రచారానికి కనీసమైన ఒక్కొక్క కౌన్సిల్ పరిస్థితిలో ఏరియాలో మాత్రం ఒక 20 నుంచి 30 లక్షల వరకు కేవలం ప్రచారాలు. ఇటువంటి పరిస్థితులలో మరి ఏముంది, ఏం సంగతి అంటే, ఇవాళ మిత్రులారా ఒక విషయం మనం గమనించాలి. ఇలా రాజకీయాలు ఎట్లయిపోయినాయి అంటే కేవలం డబ్బు డబ్బు డబ్బు, డబ్బు లేని మాత్రం రాజకీయం లేదు. రాజకీయ ముసుగులో ఇదొక బిజినెస్. ఇవాళ ఏం బిజినెస్ చేస్తున్నాం అంటే నిజంగా చెప్పాలంటే రాజకీయ బిజినెస్ అని చెప్పొచ్చు, ఇక బిజినెస్ క్లాసులు అని చెప్పొచ్చు. కౌన్సిలరా, కార్పొరేటరా, వార్డు మెంబరా, సర్పంచా, ఏదైనా చెప్పుకోవచ్చు మిత్రులరా. ఈరోజు ప్రస్తుతం నడుస్తున్నటువంటి కౌన్సిలర్కు ఖర్చు కానీ ఒక బిజినెస్లో కానీ 1 కోటి రూపాయలు ఖర్చు. ఇక 5 ఏళ్ళు పదవీ కాలం ఉంటుంది. ఈ 5 ఏళ్ళ మాత్రం సేవలు, సహకారము, ఇక సహకరిస్తాము, అభివృద్ధి ఇవన్నీ పక్కకు, ఇవన్నీ ఒక సైడ్గా ఉంటాయి. కోటి రూపాయలు ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి మరి ఎంత సంపాదించాలి? 1 కోటి రూపాయలు ఖర్చు పెడితే మిత్తి అది చేసుకుంటే కనీసం కోటిన్నర అవుతుంది ఆయనకు. ఇవి కట్టేవరకల్లా అంటే ఆయనకు 5 కోట్లు సంపాదించాలి. ఎట్లా సంపాదించాలి కౌన్సిలరు? ఆడున్న వెంచాలను, ఏమున్న కిరికిరి పంచాయతీ సంబంధించినటువంటి భూముల పైన, ప్లాట్లను, ఏదైనా బిజినెస్ పరంగానో వాడిని బెదిరించో వీడిని బెదిరించో మొత్తాన్ని మీద ఆయన సంపాదించాలంటే 5 కోట్లు సంపాదించాలి. ఇది మినిమంలో మినిమం నేను చెప్పేది. ఆ తర్వాత ఒక్కొక్కరు సమయం దొరికితే ఒక 5-10 కోట్లకు కూడా ఏం వెనుక కోరు వీళ్ళు. ఒక బిజినెస్ అయిపోయింది రా. ఏం పని చేస్తున్నాం అంటే పొలిటికల్ బిజినెస్ అని చెప్పాలి వాళ్ళు. అటువంటి పరిస్థితి అయిపోయింది.
కేవలం కాగితాల మీద రాసుకోవడానికి మాత్రం సహకారము, సేవ, ఎన్నికలు, అభివృద్ధి ఇవన్నీ చెప్పొచ్చు మిత్రులారా. ఏదేమైనా కొంచెంలో కొంచెమైనటువంటి ఒక నమ్మకమైనటువంటి ఒక సేవ చేస్తాడు. తిన్నా తినే ఓ 10 రూపాయలు, కనీసం 2 రూపాయలు ఖర్చు పెట్టేటువంటి ఒక మంచి మనస్తత్వం ఉన్నది, ఒక మంచి నాయకుడు. ఇది అందరి విషయంలో కాదు మిత్రులారా, కొందరి విషయంలో ఉంటుంది. ఈ పరిస్థితి ఒక 60% వరకు ఉంటుంది. 40% మంది మాత్రం ఇంకా కూడా ఉన్నారు మంచివాళ్ళు. కనీసం వీరిలో చూసి గుర్తుపట్టి కనీసం కొద్దిగానన్నా కొద్దిగా ఒక విశ్వాసం, ఒక ప్రజల మన్నన, మక్కువ, ప్రజల మద్దతు, ఒక మంచి మనిషిగా పేరున్నటువంటి వారినే మరి ఎంపిక కూడా చేస్తారు. అటువంటి వారినే మీరు పట్టం కడతారు అనేటువంటిది ఇక ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట మీ దగ్గర చెప్పేటువంటి ప్రయత్నం. ఇక ఏదేమైనా మిత్రులారా.